నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess. Friends, ఈ రోజు ఈ వీడియోలో రష్యన్ చెస్ గ్రాండ్ మాస్టర్ అయిన ఎవ్గెనీ బరేవ్కి అలాగే అమెరికన్ చెస్ గ్రాండ్ మాస్టర్ అయిన హికారు నకమురాకి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఈ మ్యాచ్ స్పెషాలిటీ ఏంటంటే ఈ మ్యాచ్లో ఎవ్గెనీ బరేవ్ 11వ మూవ్కి రిజైన్ చేసేస్తారు. ఎందుకో చూద్దాం ఇప్పుడు. దానికంటే ముందు ప్లేయర్స్ గురించి చిన్న introduction. Evgeny Bareev Russian chess grand master. ఆయన 2015లో కెనేడియన్ చెస్ ఫెడరేషన్కి షిఫ్ట్ అయిపోయారు. ఆయన ఒక ప్లేయర్, అంటే ఒక చెస్ ప్లేయర్, ఒక ట్రైనర్, ఒక రైటర్. ఆయన కెరీర్లో ఏదైనా గొప్పగా అచీవ్ చేశారంటే అది 2002లో వైకాన్జే నెదర్లాండ్స్లో అవుట్ ఆఫ్ 13 9 పాయింట్స్ అచీవ్ చేసి టోర్నమెంట్ని గెలుచుకున్నారు. ఆ టోర్నమెంట్లో గొప్ప ప్లేయర్స్ ఎవరు లేరంటే ఉన్నారు. ఎవరంటే అలెగ్జాండర్ గ్రీషుక్, మైకేల్ ఆడమ్స్, ఇంకా పీటర్ లేకో లాంటి పెద్ద పెద్ద ప్లేయర్సే ఉన్నారు. ఇది ఎవ్గెనీ బరేవ్ యొక్క ఇంట్రొడక్షన్. ఇప్పుడు హికారు నకమురా గురించి చెప్తాను. హికారు నకమురా గురించి అందరికీ తెలిసే ఉండుంటుంది. ఎవరికైతే తెలీదో వాళ్ళ కోసం చెప్తున్నాను. హికారు నకమురా పూర్తి పేరు Christopher Hikaru Nakamura. ఆయన జపాన్లో పుట్టారు. జపాన్లో ఒసాకా అనే నగరంలో పుట్టారు. వాళ్ళ అమ్మగారు క్యారోలిన్ నకమురా, ఆవిడ అమెరికన్ దేశస్తురాలు. Christopher Hikaru Nakamura అనే వ్యక్తి ఒక అమెరికన్ చెస్ గ్రాండ్ మాస్టర్ అని చెప్పుకోవచ్చు. ఒక చెస్ గ్రాండ్ మాస్టరే కాదు, ఆయన ఒక యూట్యూబర్, అలాగే స్ట్రీమర్, అలాగే 5 సార్లు యుఎస్ చెస్ ఛాంపియన్, అలాగే reigning world Fischer random chess champion. అలాగే ఆయన ఒక చెస్ ప్రాడిజీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆయన 15 సంవత్సరాలకి గ్రాండ్ మాస్టర్ టైటిల్ని అందుకున్నారు. ఆయన పీక్ ఈలో రేటింగ్ 2816. అలాగే చరిత్రలో నకమురా 10వ హైయెస్ట్ రేటెడ్ ప్లేయర్. అలాగే ఇప్పుడు చూడబోయే టోర్నమెంట్ యొక్క ప్రైజ్ మనీ $1,00,000. అది నకమురాయే గెలుచుకుంటారు. ఇప్పుడైతే గేమ్ చూసేద్దాం. ఎవ్గెనీ బరేవ్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Knight f3, Reti opening, pawn to d5, pawn to d4, pawn to c6, bishop f4, queen b6, pawn to b3, defending the b2 pawn, knight f6, pawn to e3, knight h5, attacking the f4 bishop, bishop g5, pawn to h6, bishop h4, knight d7. ఈ పొజిషన్లో ఎవ్గెనీ బరేవ్ ఒక బ్లండర్ వేస్తారు, అదే నైట్ e5. ఈ మూవ్ చూడగానే వెంటనే నకమురా తన నైట్తో e5లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేస్తారు. Knight captures e5. ఇందాకలా ఎవ్గెనీ వేసిన నైట్ e5 ఎందుకు బ్లండర్ అవుతుందో చూద్దాం. ఈ పొజిషన్లో ఎవ్గెనీ తన డి పాన్తో e5లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత డి క్యాప్చర్స్ e5. అప్పుడు నకమురా సింపుల్గా తన క్వీన్ని b4కి మూవ్ చేసి చెక్ చెప్తారు. Queen b4 check. ఇప్పుడు క్వీన్తో ఇలా అడ్డుకున్నా లేకపోతే నైట్తో ఇలా అడ్డుకున్నా నకమురా H4లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. మూవ్ చేసి చూద్దాం. ఉదాహరణకి ఇక్కడ నైట్ని D2కి మూవ్ చేసి అడ్డు పెట్టుకున్నారు అనుకుందాం. Knight D2. ఇప్పుడు నకమురా సింపుల్గా H4లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసేస్తారు. Queen captures H4. చూసారు కదా, ఇందువలన ఎవగేని వేసిన నైట్ E5 ఒక బ్లండర్. బ్యాక్కి వెళ్దాం, అంటే బ్లాక్ యొక్క 8వ మూవ్ దగ్గరకు వెళ్దాం. Knight captures E5. ఈ మూవ్కి ఎవగేని ఇచ్చిన response queen captures H5, knight G4. కానీ ఇప్పుడు వైట్ క్వీన్ ట్రాప్ అయిపోయింది. ఎలాగో చూద్దాం. క్వీన్ ఈ స్క్వేర్కి వెళ్దాం అనుకుంటే ఈ పాన్ ఇలా అటాక్ చేస్తుంది. ఈ స్క్వేర్కి వెళ్దాం అనుకుంటే ఈ బిషప్ ఇలా అటాక్ చేస్తుంది. ఈ స్క్వేర్కి వెళ్దాం అనుకుంటే ఈ నైట్ ఇలా అటాక్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో వైట్ క్వీన్కి స్క్వేర్సే లేవు మూవ్ చేయడానికి. అందుకే ఈ పొజిషన్లో ఎవగేని ఒక స్క్వేర్ని ఖాళీ చేస్తారు బిషప్ని మూవ్ చేసి. బిషప్ G3. ఈ మూవ్తో క్వీన్ కోసం H4 square ఖాళీ అయింది. ఇలా దీనికి నకమురా ఇచ్చిన response pawn to G6, attacking the queen. ఇప్పుడు వైట్ క్వీన్కి H4 square తప్ప వేరే దారి లేదు. Queen H4. ఈ పొజిషన్లో నకమురా తన బిషప్ని ఇలా G7కి మూవ్ చేసుకుంటారు. Bishop G7. ఈ మూవ్ని చూసిన వెంటనే ఎవగేని బరేవ్ రిజైన్ చేస్తారు. ఇప్పుడు ఎందుకు రిజైన్ చేస్తారో చూద్దాం. ఈ పొజిషన్లో హికారు నకమురా తన బిషప్ని ఇలా F6కి మూవ్ చేసుకుని క్వీన్ని అటాక్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. Bishop E5. అప్పుడు నకమురా సింపుల్గా నైట్తో బిషప్ని ఇలా క్యాప్చర్ చేస్తారు. Knight captures E5. అప్పుడు ఎవగేని ఇలా డి పాన్తో క్యాప్చర్ చేస్తారు. D captures E5, bishop captures E5. ఈ మూవ్తో హికారు నకమురా A1లో ఉన్న రుక్ని ఇలా అటాక్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో ఎవగేని పాన్ టు C3 మూవ్తోనే ఆ రుక్ని కాపాడుకోగలరు. Pawn to C3. కాకపోతే ఇప్పుడు నకమురా తన క్వీన్ని C5కి ఇలా మూవ్ చేసుకుంటారు. Queen C5. ఇప్పుడు C3లో ఉన్న పాన్ని నకమురా రెండు సార్లు అటాక్ చేస్తున్నారు. ఒకసారి క్వీన్తో ఇలా, ఇంకోసారి బిషప్తో ఇలా. ఇప్పుడు థ్రెట్ ఏంటంటే బిషప్తో ఇలా C3లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసిన తర్వాత ఎవగేని తన నైట్తో ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత నకమురా తన క్వీన్తో ఇలా C3లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి వైట్ కింగ్ని అలాగే వైట్ రుక్ని ఇలా ఫోర్క్ చేస్తారు. కాబట్టి దీన్ని అడ్డుకోవాలంటే ఎవగేని ఆడవలసిన మూవ్ కింగ్ D2. కానీ ఎవగేని ఒక టాప్ రేటెడ్ చెస్ ప్లేయర్ కాబట్టి ఇలాంటి పొజిషన్ని ఎదుర్కోలేకపోయారు. అందుకే దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఒకసారి ఎవగేని రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్దాం. Bishop G7. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఎవగేని బరేవ్కి హికారు నకమురాకి మిలియనీర్ చెస్ టోర్నమెంట్లో 2015లో జరిగిన బ్లిట్స్ గేమ్. ఈ గేమ్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.